తూర్పు నుంచి వచ్చే వీధిపోటు కానీ ఈశాన్యం, అలాగే ఉత్తర ఈశాన్యం కానీ మంచిదా చెడ్డదా అని అడుగుతున్నారు. ఈ తూర్పు ఈశాన్యం వీధిపోటు మంచిదే, ఉత్తర ఈశాన్యం వీధిపోటు సుధా మంచిదే. దీని ఫలితాలు సంఘంలో గౌరవం, పేరు ప్రఖ్యాతలు, ధనం, కుటుంబ అభివృద్ధి ఉంటుంది. ఒకవేళ గిట్ట ఈశాన్యం తగ్గితే ఎటువంటి ఫలితం ఉంటుందో అడుగుతారు. ఇప్పుడు ఇట్లా ఈ ఇంటికి ఈశాన్యం తగ్గింది అనుకుందాం, అప్పుడు ఈ వీధిపోటు ఏదన్నా ఒక్క వీధిపోటు తూర్పు ఈశాన్యం వీధిపోటు కానీ ఉత్తర ఈశాన్యం ఉంటే ఎట్లా ఉంటాయి ఫలితం అంటే, ఈ ఈశాన్యం తగ్గినా కానీ సేమ్ వీధిపోటు ఫలితాలు మంచిగానే ఉంటాయి. ఈశాన్యం తగ్గడం వల్ల ఎటువంటి నష్టం ఉండదు. ఈ ఈశాన్యం వీధిపోటు మంచి ఫలితాలు చూపిస్తుంది. తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం ఏ వీధిపోటు ఉన్నా శుభ ఫలితాలే ఉంటుంది. ఒకవేళ గిట్ట నైరుతి వీధిపోటు గిట్ట ఉంటే ఏమన్నా ఇది ఉండి ఇది ఉంటే ఏమన్నా దుష్ప్రభావం చూపిస్తుందా అని అడుగుతున్నారు. ఈ ఈశాన్యం వీధిపోటు ఉండి నైరుతి వీధిపోటు ఉంటే కొంచెం ఫలితాలు తక్కువగా ఉంటాయి.